హలో అండి, welcome to my channel. ఆషాఢ మాసం వచ్చింది అంటే మనం వెతుక్కునేది ఇక గోరింటాకు చెట్ల కోసం కదండి. నాకైతే ఇక్కడ మా ఇంటి పక్కనే ఆంటీ వాళ్ళ ఇంట్లో అయితే గోరింటాకు చెట్టు ఉందండి. ఇక్కడ నేనైతే ఆకునైతే కోసేసుకుంటున్నాను. కోసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా మీరు కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటున్నారు కదండి. ఇంక ఇవాళ నుంచే స్టార్ట్ కదా, ఇంక అందరు గోరింటాకు పెట్టుకోవడంలో అయితే బిజీ అయిపోతారు. గోరింటాకు చక్కగా ఎర్రగా పండాలి అంటే ఈరోజు వీడియోలో అయితే నేను చూపించేస్తానండి. ఏం వేసుకుంటే మనకి చక్కగా ఎర్రగా పండుతుందో చూపించేస్తాను. ఇక్కడైతే నేను ఆకునైతే కోసుకొని అయితే ఇంటికి వచ్చేసానండి. చూసారు కదా, ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకొచ్చేసుకున్నానండి. ఆకులో చిన్న చిన్న కాడలు ఉంటాయండి. కొంచెం లేతగా ఉన్న కాడలు ఉన్నా పర్లేదు, కానీ కొంచెం ముదురుగా ఉన్న కాడలు అయితే తీసేసుకోవాలన్నమాట. లేతగా ఉన్నాయి అయితే మనం మిక్సీలో వేసుకుంటే నలిగిపోతాయి, కానీ ఇలా కొంచెం ముదురుగా ఉన్నాయి మటుకు మొత్తం తీసేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే ఆకునంతా వేసేసుకోవాలి. ఈ ఆషాఢ మాసంలో అయితే గోరింటాకు అయితే నేను చూపించిన విధంగా ఒక్కసారి ఇలా అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చక్కగా భలే ఎర్రగా పండుతుందండి. చేతి కూడా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం ఆకునంతా కాడలన్నీ తీసేసుకొని అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు అండి, ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకొని చింతపండు అలాగే నానబెట్టుకున్న వాటర్ కూడా వేసేసుకోవాలన్నమాట. అంటే మనం మీరు తీసుకునే ఆకును బట్టి చింతపండు అనేది వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్నర వరకు పెరుగు వేసుకోవాలండి. ఈ మూడు చాలండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. తప్పకుండా అయితే ఈ మూడు వేసి అయితే ఈసారి అయితే గ్రైండ్ చేయండి. గోరింటాకు అనేది చాలా బాగా పండుతుంది. ఇలా మూడు వేసేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా చక్క మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటే మనము డిజైన్లు పెట్టుకోవడానికి అయితే వీలవదండి. చూసారు కదా, మనం వేసుకున్న పెరుగు, నిమ్మరసము, చింతపండు అలాగే చింతపండు వాటర్ వేసుకున్నాం కదా, ఇలా వేసుకొని అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారు కదా, గ్రైండ్ చేసుకున్న టైంలోనే నా చేయి చూడండి ఎంతలా పండిందో, చక్క మంచి రంగు వచ్చే రంగు వచ్చేస్తుందండి. చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడైతే గ్రైండ్ చేసుకున్నదంతా ఒక మిక్సీ జార్లోకి అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్నది వెంటనే పెట్టుకోకుండా ఒక ఐదు నిమిషాలు కొంచెం చల్లారాక పెట్టుకుంటే చాలా బాగా పండుతుందండి. వెంటనే కొంచెం వేడిగా ఉంటుంది కదా మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు, ఒక్క ఐదు నిమిషాలు వెయిట్ చేసి పెట్టుకుంటే మంచి రంగు అనేది వస్తుందండి. చూసారు కదా, ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే నేను గోరింటాకు అయితే చక్కగా ఇలా డిజైన్ పెట్టుకొని అయితే కడిగేసుకుంటున్నానండి. ఒక వన్ అవరే ఉంచుకున్నాను. ఎంత బాగా పండిందో చూడండి. ఈసారి మీరు కూడా తప్పకుండా ఇలా చింతపండు, నిమ్మరసం, పెరుగు వేసి గ్రైండ్ చేసి పెట్టుకోండి, చాలా బాగా పండుతుందండి. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. Thank you for watching friends. Bye bye.